Hi అండి, welcome to food and living. ఎప్పుడూ చేసే బూరెలు కాకుండా ఇలా తాటిపండుతో బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. దీనికోసం ముందుగా తాటిపండు తీసుకొని పైన పెచ్చు మొత్తం తీసేసుకోవాలి. పైన పెచ్చు మొత్తం తీసేసుకొని లోపల పండును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పండులోని గుజ్జు మొత్తం ఇలా క్యారెట్ తురిమే దాంతో సెపరేట్ చేసేసుకోవాలి. గుజ్జు మొత్తం సెపరేట్ చేసేసుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి కొలతగా తీసుకోవాలి. ఒక కప్పు తాటిపండు గుజ్జుకు ఒక కప్పు బెల్లం తరుగు కూడా వేసుకోవాలి. తాటిపండు గుజ్జులో స్వీట్ని బట్టి కూడా మనం బెల్లం తీసుకోవచ్చు. బెల్లం తాటిపండు గుజ్జులో మొత్తం కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అందులో ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. అలాగే 2 కప్పుల బియ్యపిండి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండి మిశ్రమం అనేది మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మనం ఒక పాలిథీన్ కవర్ తీసుకుని దానికి నూనె అప్లై చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని చిన్న ఉండలుగా చేసుకుని బూరెల్లాగా ఈక్వల్గా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఆయిల్లో వేయాలి. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. వెంటనే కదల్చకుండా కొంచెం అడుగున కాగిన తర్వాత గరిటెతో రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ చక్కగా కాగిన తర్వాత మనం అవి తీసేసుకుని మిగిలిన బూరెలు కూడా వేసుకుని కాల్చుకోవటమే. నార్మల్గా చేసే బూరెల కంటే ఇలా తాటి బూరెలు స్నాక్స్గా మీ పిల్లలకి చేసి పెడితే ఎంతో హెల్తీగా ఉంటారు. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.